నమస్తే, S R seven TV news కి స్వాగతం.
మామూలు స్థితి వచ్చే వరకు మీతోనే ఉంటా. కలతూరు వరద బాధితులతో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. ప్రతి నష్టాన్ని టీడీపీ ఆదుకుంటుంది. తిరుపతి జిల్లా కేవీబీపీపురం మండలంలో కలతూరు రాయల చెరువు గండిపడి వరద మిగిల్చిన ప్రతి నష్టాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశం మేరకు కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని, అప్పటి వరకు నేను మీతోనే ఉంటానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం బాధితులకు అభయమిచ్చారు. రాయల చెరువు వరద నీరు కలతూరు ఎస్సీ కాలనీలో ప్రతి ఇంటిని వరద నీటితో కప్పేయడంతో స్థానికులకు కట్టుబట్ట తప్ప మరి ఏమీ మిగలలేదని పరిస్థితి. ఈ నేపథ్యంలో సహాయక చర్యలు గురువారం నుండి ఊపందుకుంది. స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గురువారం ఉదయం నుండి జ్వరంతో బాధపడుతున్నప్పటికీ కలతూరులోని బాధితులకు ధైర్యం చెబుతూ సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఎప్పటికప్పుడు స్థానిక పరిస్థితులను, అవసరాలను కలెక్టర్కు తెలియజేస్తూ సహాయక చర్యలను నిలబడి పర్యవేక్షించారు. రెండవ రోజు శుక్రవారం కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు నిద్ర, ఆహారం లేకుండా సహాయక చర్యలను ముమ్మరం చేస్తూ కూర్చున్నారు. సాయంత్రం జిల్లా collector Venkateswarlu, T D P Tirupati parliamentary అధ్యక్షుడు నరసింహ యాదవ్, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త శంకర్ రెడ్డిలతో కలిసి స్థానికులకు ప్రభుత్వం అందించనున్న వివిధ నష్టపరిహారాలను వివరించారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చనిపోయిన గొర్రె మేకలకు ఒక్కొక్కింటికి ఏడు వేల ఐదు వందల చొప్పున, బర్రె ఒక్కొక్కింటికి యాభై వేలు చొప్పున, ఆవులు ఒక్కొక్కింటికి నలభై వేలు చొప్పున నష్టపరిహారం అందించనున్నట్లు తెలిపారు. కలతూరు ఎస్సీ కాలనీ వాసులకు నివాసయోగ్యమైన ఇంటి స్థలాలతో కూడిన మోడల్ గృహకల్పన త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మరో రెండు రోజుల్లో బురద శుభ్రం చేసే పని పూర్తి అవుతుందని, ఆ మీదట మిగిలిన నివారణ చర్యలు కొనసాగిస్తారని సూచించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి అంబేద్కర్ భవన్ ప్రతినిధులు అంజయ్య, వీసీకే పార్టీ ప్రతినిధులు న్యాయవాది రమేష్, డాక్టర్ గోపి, విలన్ గోవన్ రెడ్డి, సుధాకర్ నాయుడు, రామాంజలి నాయుడు, పలువురు ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, క్రైస్తవ చర్చి ప్రతినిధులు పాల్గొన్నారు.
Bit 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 bit.
యాడికి ఎత్తుకోపోతాడు ఏందబ్బా స్వామి?
ఎడుగు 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 ఎడుగు.
ఉం?
ఏడ భోజనం చేశారు? గొంతు పోయినా, అటు రాసిపల్లి పోయినా.
లైవ్ పోతున్నారు సార్.
ఈరోజు ఈ విపత్తు కలతూరు గ్రామం కాకుండా పాతపాళ్యం, పాతపాళ్యం హరిజనవాడ, ఏఐడబ్ల్యూ కంప్లీట్గా భూమి అంతా కూడా కొట్టుకుని పోయింది. రోడ్ అంతా డ్యామేజ్ అయింది. ఈ పాతిపాళ్యం హరిజ కలతూరు హరిజనవాడ అయితే నిన్న నుంచి ఉన్నాం. ప్రభుత్వ యంత్రాంగం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎస్పీ గారు అందరూ రావడం జరిగింది. సంస్థలు కూడా, అన్ని సంస్థలు కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. నిజంగా కూడా బాధాకర విషయం ఏమంటే, ఎన్నడూ సుమారు పది తొమ్మిది అడుగులు ఎత్తు ఒక ఇంటికి నీళ్లు చేరడం, ఆ నీళ్ళు ఉన్నటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులంతా కొట్టుకుని పోవడం, పెద్ద పెద్ద జీవాలు కొట్టుకుని పోవడం, మేకలు కానీ అలాగే ఆవులు కానీ ఎనుములు కానీ సోల కొట్టుకుని పోయింది. ఇది ఎన్నడూ నేను ఇంతవరకు చూడలేదు. మామూలుగా.
ఇంత నష్టం జరిగింది. నిన్న కూడా రాత్రి చూశాను, ఇప్పుడు చూశాను. మొత్తం క్లీన్ చేయడానికి ఒక రెండు రోజులు సమయం పట్టిద్ది. మీరు చూస్తుంటారు, అధికారులు మొత్తం కూడా ఇక్కడే ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీ మీ సహాయం కోసమే అందరూ ఇక్కడ ఉన్నాము. కలిసి పని చేస్తాము. రెండు రోజుల్లో మొత్తం ఊరంతా క్లియర్ చేస్తాం. ఈ రోజు వీధి దీపాలన్నీ కూడా ఈ రోజు రాత్రికల్లా వీధులన్నీ కూడా లైట్లు వస్తాయి. ఇల్లు గోడలన్నీ కూడా తడిగా ఉన్నాయి కాబట్టి ఇంట్లో కరెంట్ ఇవ్వడానికి కొంచెం ఆరిన తర్వాత కరెంట్ ఇస్తాము. రెండు రోజుల తర్వాత కరెంటు ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి. మీ అందరికి కూడా భోజనాలు రెండు మూడు రోజుల దాకా మేమే పెడతాము. అదేవిధంగా పడుకోవడానికి కూడా అక్కడ మన స్కూల్ ఇదంతా మోడల్ స్కూల్ అంతా పెట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇంటింటికి మూడు నాలుగు నీళ్ళ బబుల్స్ ఎన్ని కావాలంటే అన్ని నీ బబుల్ కూడా ఇస్తాము. ప్రస్తుతానికి మీ నీళ్ళ క్యాను మీకు ఎవరెవరికైతే గొర్రెలు కానీ ఆవులు కానీ పశువులు ఏదన్నా చనిపోతే వాటన్నిటికి కూడా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తాం.
నీళ్ళ క్యాన్లు.
ఒక మేకకు కానీ గొర్రెకు కానీ ఏడు వేల ఐదు వందలు, ఒక ఆవుకి నలభై వేలు, ఒక గేదెకి యాభై వేలు లెక్కన ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఖచ్చితంగా మీ అందరికి ఇస్తాము. అదేవిధంగా అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్క ఇల్లు కూడా ఆ నీటి మునకలో ఉంది, నేను చూశాను. దానికి కూడా ప్రతి ఇంటికి పదివేలు లెక్కన క్లీనింగ్కి వీటన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఎవరిదైనా కూడా పడిపోతే కొట్టాలు గిటాలు పడిపోయినాయి, ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, వాళ్ళందరూ కూడా నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇరవై ఐదు కేజీలు రైసు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ ఇస్తున్నాము. అదేవిధంగా మీకు ఇబ్బంది లేకుండా వంట సామాను, మూడు వేల రూపాయల డబ్బులు, మళ్ళీ పడుకోవడానికి దుప్పట్లు, బ్లాంకెట్లు, ఇవన్నీ ఈ వారానికి సరిపడే అన్ని కూడా ఇస్తాము. మీరందరూ కూడా మీకు జరిగిన నష్టానికి గౌరవ ముఖ్యమంత్రి కూడా నిన్న మాతో మాట్లాడడం జరిగింది. అందరినీ వెళ్ళి వెంటనే తక్షణం మీకు అందరికి సహాయం చేయమన్నారు. అదేవిధంగా దీన్నే ఒక అదునుగా తీసుకొని ఒక మంచి మోడల్ ఎస్టీ కాలనీ కూడా చాలా మంది అడిగారు వేరే చోట ఇంటి స్థలాలు ఇవ్వమని. ఖచ్చితంగా అందరు కూడా ఇంటి స్థలాలు ఇస్తాం, ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఎవరు కూడా ఎవరు కూడా భయపడొద్దు, కంగారు పడొద్దు. అందరూ కూడా ప్రభుత్వం మీకోసం ఎప్పుడు కూడా ఆదుకుంటది, ఎటువంటి ఇబ్బంది పడొద్దు. అందరం కూడా కలిసి దీని నుంచి బయటపడదాం. ఎవరు కూడా బాధపడొద్దు, ఐదారు పడొద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటుంది. Thank you.